హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు జూలై 10th episode అయితే వచ్చిందండి. ఈరోజు ఎపిసోడ్ చాలా బాగుంటుంది. అలాగే ఎపిసోడ్ హైలైట్స్ ఏంటో చూద్దాము. బాలు వడ్డీ కట్టడానికైతే అతని దగ్గరికి వెళ్తాడు. అలాగే బాలు ఎందుకు కలిచాడు ఏంటి అనేది ప్రభావతి వాళ్ళు చూస్తారు. ఒకవేళ ఇల్లు తాకట్టు పెట్టిన విషయం వాడికి చెప్పాడని వీళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఆ తర్వాత రోహిణిని డబ్బులు అడగడానికి అయితే వెళ్తారు. అక్కడ మనోజ్ అయితే ఇవ్వకుండా అడ్డుపడతాడు. ఇదే ఈరోజు హైలైట్స్ అండి. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ అయితే చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ఎపిసోడ్లో ఫైనాన్సర్ ప్రభావతిని కామాక్షిని చూస్తాడు కదా. ఏంటమ్మా ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఇల్లు తాకట్టు పెట్టావా, మీ ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొని సంతకాలు పెట్టించుకోకపోతే నీ మీద కేసు పెట్టి ఇల్లులు కబ్జా చేసేస్తాను అని అంటాడు. అప్పుడు కామాక్షి అంటుంది, అంత దూరం ఎందుకులేండి అంటే కోర్టు ఏం దూరం లేదమ్మా, మా ఇంటి పక్కనే ఉంటుంది, మా ఆఫీస్ పక్కనే ఉంటుంది, ఇబ్బంది లేదంటాడు. నువ్వు మధ్యలో ఉండి ఇప్పించావు కాబట్టి నీకు కూడా ఇంటి మీదకి వచ్చి చెప్తాను అంటాడు. ఇంకా కామాక్షి అయితే భయపడి మూర్చొచ్చినట్టు పడిపోతుంది. ఇంతలో అయితే సత్యం వస్తాడు. సత్యం వచ్చి ప్రభావతిని అడుగుతాడు, ఏమైంది కామాక్షి, ఎందుకు అలా పడిపోయింది, ఏంటి ఏంటి అని అడిగితే కంగా తడబడుతూ తడబడుతూ అమ్మవారు పూని దేవుడు వచ్చాడు ఒంటి మీదకి అంటే అప్పుడు సత్యం అంటాడు, అసలు ఏంటి ఎంత ధైర్యం, దేవుడు ఉన్న ఆయన ఈ ప్లేస్ లేక ఈవిడ ఒంటి మీదకి రావాలి, అది నువ్వు పక్కన ఉండగా ఎంత ధైర్యం దేవుడికి అసలుకి అని ఇక్కడైతే జోక్ అయితే వేస్తాడు. మీరు వెళ్ళి సత్యం అంటుంది ప్రభావతి, మీరు వెళ్ళి మనోజ్ రోహిణీలతో ముడుపు కట్టించండి, నేను ఇక్కడ కామాక్షి ఉదయం తీసుకొని వస్తాను అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇంక వాళ్ళైతే అక్కడ ముడుపు కడుతూ ఉంటారు. ఇంక ఇంతలోకే బాలు మీనానైతే డబ్బులు కట్టమని పంపిస్తాడు కదా, మీనా వెళ్తుంది. వెళ్ళి నేను బాలు భార్యని, నేను బాలు భర్తని అని అనుకుంటా తడబడుతూ ఉంటుంది. ముళ్ళకంప పూలగంప అనుకుంటా తడబడుతూ ఉంటుంది. ఇంతకీ నువ్వెందుకు వచ్చావమ్మా అంటే ఇంకా కారుకి ఏమన్నా అయిందా అని అడుగుతాడు ఫైనాన్సరు. కారు ఇంకా ఏం కాలేదండి, బాగానే ఉంది, మేము అందులోనే వచ్చాం. అయితే మరి మీ ఆయన నిన్నెందుకు పంపించాడు అని అడుగుతాడు. తినైతే ఇంకా తడబడుతూ నసపెడుతూ ఉంటుంది. ఇంక ఇలాగ బాలునైతే చూస్తారు వాళ్ళు. అమ్మాయి కట్టించుకునే అమ్మాయిలు బాలుని తీసుకొని వస్తుంది. తీసుకొచ్చిన తర్వాత ఇదిగో తక్కువైంది అందుకని ఇక్కడికి వచ్చి కట్టాను అది ఇదని చెప్పి వాళ్ళ ఇద్దరి మధ్య అయితే సంభాషణ జరుగుతూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ చూస్తుంది. చూసి ఇంకా కంగారు కంగారు, మామూలు కంగారు కాదు వీళ్ళది. ఇంకా అలాగా వీడెందుకు మాట్లాడాడు, వీడిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు, వీడు వాడు వాడినే అడిగాడు, వాడు వీడినే అడిగాడు అని కామాక్షి అని ప్రభావతి ఇద్దరు ఒకళ్ళ మీద ఒకరు క్వశ్చన్లు వేసుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళది డబ్బులు కట్టి ఇంకా అక్కడైతే అయిపోయిందండి. బాలు వెళ్ళిపోతారు, బాలు మీనా. ఇంకా వీళ్ళు కూడా ప్రభావతి వాళ్ళు కూడా రోహిణి మనోజ్ సత్యం ఉన్న దగ్గరికి అయితే వెళ్తారు. ఇప్పుడు కట్టించారా, కట్టారు, ఇంకా అయితే అయిపోయింది, ఇప్పుడు దాకా మీరు ఏం చేస్తున్నారంటే మేము గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాం అని చెప్తారు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు అందరూ. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రభావతి అను కామాక్షి అయితే ఒకటే కంగారు పడిపోతుంటారు. బాలుగడికి తెలిసిపోయింది ఆ ఇల్లు తాకట్టు పెట్టిన విషయం ఫైనాన్సర్ చెప్పుంటాడు, ఇప్పుడు వాడు వచ్చాడంటే ఇల్లు పీకి పందిరేస్తాడు అది ఇదని కంగారు పడుతూ ఉంటారు. మధ్యలో కామాక్షి ఏమో బాలుగడికి తెలిస్తే ఈ పాటికి ఇంటికి వచ్చి రచ్చరచ్చ చేసేవాడు కదా వదిన, అందుకే తెలియలేదేమో అని అనుకుంటుంది. ఒకవేళ మీనా ఏమైనా తీసుకొని వచ్చిందా అని, అసలు వాడితో బాలుగడు ఏం మాట్లాడాడు, పక్కన భార్య కూడా ఉంది అని ప్రభావతి అంటుంది. కామాక్షి ఏమో మీనానే తీసుకొని వచ్చిందేమో వదిన అని అంటుంది. ఇంకెంతలో సత్యం వచ్చి ప్రభావతి అని గట్టిగా అరుచుకుంటూ వస్తాడు. ఇంకా వీళ్ళైతే ఒకవేళ విషయం తెలిసిపోయింది అనుకుని ఒకటే కంగారు పడతాడు. సత్యం అంటాడు, ఎందుకంత ఉలిక్కి పడుతున్నావు నువ్వు, మామూలుగానే అడిగితే సమాధానం చెప్పడానికి అంటావు, ఇప్పుడు ఎందుకంత ఉలిక్కి పడుతున్నావు, ఏం లేదండి జోక్ జోక్ అని కామెడీ చేస్తారు అక్కడ. ఇంకా ఆ తర్వాత సత్యం అయితే ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడైతే ప్రభావతి అను కామాక్షి మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళ వల్ల నాకు ఇప్పుడు కామాక్షి అంటుంది, ఇప్పుడు కనుక నాకు ఆయన ఇంటి మీదకి వచ్చి చెప్తే ఈ వయసులో నాకు కాపురం రెండు ముక్కలు ఒకటి ఏమైనా బాగుంటుందా వదినా అంటే, ఇప్పుడు ప్రభావతి అంటుంది, నాదే సమస్య అయితే నీది ఒక సమస్య అంటుంది. ఆ తర్వాత చూడు వదిన జ్వరం వచ్చేలాగుంది, నా ఒళ్ళు ఇప్పుడే 101 ఉంది, నువ్వు అనే మాటలకు 104 అయిపోయేలాగుందని ప్రభావతి అంటుంది. ఇంతలో కామాక్షి జోకేసింది, అవును వదిన నీ అర్చే కాలిపోతుంది, ఆమ్లెట్లు వేసుకున్నంత వేడిగా కాలిపోతుంది అంటుంది. జోకు లేకుండా ముందు బాలు మీనా ఉంది వెళ్ళింది కదా మీనా నీళ్ళు కనుక్కుని రాపో అంటే ఆ బాధ్యత కూడా నా మీదే పెట్టావా అని కామాక్షి అయితే వెళ్ళి మీనాని అడుగుతుంది. కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది మీనా. వెళ్ళి ఏంటమ్మా మీనా ఇంకా వంట చేయలేదు, ఈ పాటికి వంట చేసి రెడీగా పెడతావు కదా ఎందుకు చేయలేదు అని అడిగితే, గుడికి వెళ్ళాము పిన్ని గారు అందుకే లేట్ అయింది అంటే, అవునమ్మా మిమ్మల్ని మేము గుళ్ళో చూసాం ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు, బాలు నువ్వు మిమ్మల్ని ఇద్దరిని చూసాము, ప్రదక్షిణల మధ్యలో మాట్లాడితే బాగోదని చెప్పేసి మిమ్మల్ని పలకరించలేదు, ఏంటమ్మా సంగతి ఎందుకు వచ్చారు ఏంటి, మీరు అక్కడ ఒక అతనితో మాట్లాడుతున్నారు కదా అతను ఎవరు మీకు ఏమవుతారు అది ఇది అని అడుగుతుంది. అప్పుడు మీనా ఏమో తెలియదు అంటుంది. తెలియకుండా ఆయనతో ఎలా మాట్లాడుతున్నారమ్మా అంటుంది. ఆయనకు తెలిసిన వాళ్ళంట కారు ఎలా నడుపుతున్నారు ఏంటి అని అయితే మీనా అయితే విషయం చెప్పకుండా ఇలా దాటేస్తుంది. యోగక్షేమాలు పలకరించుకొని అలా మాట్లాడుకున్నారు అంటుంది. ఇంకా తర్వాత కామాక్షి వచ్చి ప్రభావతి దగ్గరికి వదిన బాలుగడికి ఏం తెలియదంటే నువ్వేం కంగారు పడకు మెదలకుండా ఉండు అని అంటుంది. ఇప్పుడు ప్రభావతి అయితే ముందు మనం వెళ్ళి కోడల దగ్గర కూడా డబ్బులు ఎలా వసూలు చేసుకోవాలో తెలుసుకుందాం పదా అని చెప్పేసి మనోజ్ రోహిణి దగ్గరికి వెళ్తారు. ఈలోగా మధ్యలో మనోజ్ రోహిణి అయితే నా సీక్రెట్స్ ఏం లేవా అది ఇది ఏదో అడుగుతాడు. తను మనోజ్ అయితే రోహిణి అయితే చెప్పకుండా ఉండిపోతుంది. మన ఇద్దరి మధ్య ఇలా దాపరికాలు ఉంటే నాకు నచ్చదు, అయినా నువ్వేమైనా దాచావా నా దగ్గర అని అడుగుతాడు. ఇంతలో మనోజ్ రోహిణి అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. వెంటనే మనోజ్ అయితే అయినా నువ్వేం దాస్తావులే నా దగ్గర అని ఇంకా వాళ్ళిద్దరైతే సరసాలు ఆడుకుంటూ ఉంటారు. కొత్త జంట కదా, మంచి జాబ్ చూసుకో అది ఇది అని చెప్పి రోహిణి చెప్తుంది. ఇంక ఈలోగా వీళ్ళిద్దరైతే గదిలోకి వచ్చేస్తారు. ప్రభావతి అండ్ కామాక్షి వచ్చి, అమ్మ బ్యూటీ పార్లర్ కోసం అప్పు తీసుకున్నాం కదా, ఆ ఫైనాన్సర్ గుడిలో కనిపించి గట్టిగా అడిగాడు, కనీసం వడ్డీ అయినా కట్టాలి, ఒక 80,000 అవుతుంది, ఏమైనా సర్దుబాటు చేయగలవా అని అడుగుతుంది. అప్పుడు రోహిణి అంటుంది, అత్తయ్య నిశ్చితార్థం అయినప్పటి నుంచి పార్లర్ సరిగా నడపలేదు కదా, పైగా పెళ్ళికి కూడా నాకు చాలా ఖర్చు అయింది అంటుంది. వెంటనే కామాక్షి అంటుంది, పెళ్ళికి నీకేం ఖర్చు అయిందమ్మా, మొత్తం మీ అత్తయ్య చూసుకుంది కదా అంటుంది. మనోజ్ ఏమో అవునత్తయ్య అయింది అయింది అంటాడు. అసలు మనోజే చాలా పెద్ద దొంగ, వాళ్ళ అమ్మ దగ్గర డబ్బులు తీసుకొని ఇవ్వకుండా చేద్దామనే ప్లాన్ అయితే చేస్తూ ఉంటాడు. ఇంక రోహిణి ఏమో ఇప్పుడు ఎలాగమ్మా మరి ఇటు గండం గట్టెక్కాలి కదా అంటే, అయితే ఉండండి అత్తయ్య నా దగ్గర గాజులు ఉన్నాయి కదా, ఈ గాజులు తీసిస్తానని గాజులు తీయబోతూ ఉంటుంది. కానీ ఆ గాజులు అయితే రావు. కానీ మనోజ్ మాత్రం వద్దు రోహిణి నువ్వు గాజులు తీయొద్దు, అమ్మ ఏదో మా అమ్మ తలుచుకుంటే ఏదో ఒకటి చేస్తుంది, మా అమ్మ మేనేజ్ చేస్తుందని పెళ్ళాన్ని అయితే తీయనివ్వడు. అయినా కానీ ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలో కామాక్షి ఏంటమ్మా రావట్లేదా, నేను తీస్తా ఇటువు అని అంటుంది. అది మనోజ్ ఏం వద్దత్తా వద్దు నువ్వు ఊరుకో అత్త, నువ్వు ఇలాగే అంటూ ఉంటావు, మా అమ్మ చూసుకుంటుందిలే, రోహిణి ఏం చేస్తుంది అని తీయనివ్వడు. ఇంకా మధ్యలో ఒక కామాక్షి సారీ ప్రభావతి అయితే వదిన వదిలేసే నేను చూసుకుంటాలే అంటుంది. బయటకు వచ్చిన తర్వాత ఏంటి వదినా అలా వదిలేసావు అంటే, కాళ్ళపారాన్ని ఆడకముందే పిల్లకి చేతి గాజులు అమ్మితే బాగోదు, నువ్వు పారాణి కోసం అయితే మనం బతుకులేపోతాయి ఇప్పుడు ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంక ఇక్కడితో ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో బాలు ఈ కేసులో ఇరికిచ్చిన గజ అని తెలిసిపోతుంది. అక్కడ ఫైటింగ్ అయితే జరుగుతుంది. ఈ ఎపిసోడ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you so much for watching.